రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ రొక్కం సత్తిరెడ్డి గార్డెన్స్లో తుర్కయంజాల రైతు సేవ సహకార సంఘం యాభై ఒకవ సర్వసభ్య సమావేశానికి టెస్కాబ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, తుర్కయంజాల రైతు సేవ సహకార సంఘం చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య అధ్యక్షత వహించగా, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరియు ఈ కార్యక్రమానికి కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, సంఘం అధికారులు, సిబ్బంది, భారీ సంఖ్యలో రైతులు హాజరయ్యారు. ఈ సమావేశంలో పలు ఎజెండాలు, నూతన సభ్యుల సభ్యత్వం, ఖర్చులు జమ తదితర అంశాల ఆమోదించడం జరిగింది. అనంతరం సంఘం రైతు సభ్యులకు సబ్సిడీపై టార్పాలిన్ తడపలు, స్ప్రే పంపులు తదితర యంత్రాలు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
స్ప్రే పంపులు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
మన ఇబ్రాహీంపట్నం ముద్దుబిడ్డ మన మల్రెడ్డి రంగారెడ్డి అన్న గత జనరల్ బాడీకే పిలవడం జరిగింది. అన్నకు ఢిల్లీలో ప్రోగ్రాం ఉందని చెప్పి ఆ రోజు రాలేదు. ఇవాళ కూడా గాంధీ భవన్లో మీటింగ్ ఉంది, నువ్వు కొంచెం మాట్లాడు, నేను మాట్లాడి వెళ్ళిపోతా అంటుండు. కాబట్టి మరి అన్నకు కూడా టైము లేదు కాబట్టి డైరెక్టర్లు మన అందరం కూడా ఇక్కడ ఉన్న వేదిక మీద కౌన్సిలర్లు, డైరెక్టర్లు కూడా మరి ఇంకా పెద్దలు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇంకా రైతులు వస్తారు. మరి అన్న ఏం లేదు, మనం గతలో గత ప్రభుత్వంలో మనకు ఐదు ఎకరాల భూమి కోయడ మార్కెట్ వస్తున్నప్పుడు మరి ఐదు ఎకరాల భూమి ఒక న్యాయ పైసా లేకుండా ఉచితంగా ఐదు ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. ఐదు వందల ఏడు సర్వే నంబర్ల. దానికి గాను నేను మరి నాబార్డు నాబార్డు తోటి టెస్కాబ్ తోటి ఆ రోజు నేను డిసిసిబి డైరెక్టర్గా డైరెక్టర్ కాకుండా వైస్ చైర్మన్గా ఉన్నా. మరి అప్పుడు చైర్మన్ మనోహర్ రెడ్డి గారు ఉన్నారు. ఆ టైంలో దాదాపు ఎనిమిదిన్నర కోట్లతోటి మూడు మూడు కోట్లు రెండు గోడాంలు శాంక్షన్ ఇస్తే మీతోని నాబార్డు ద్వారా జీరో ఇంట్రెస్ట్కే మరి ఆరున్నర నుంచి ఏడు కోట్ల రూపాయలు తేవడం జరిగిందన్న. అదే మరి ఆ రోజు నుంచి కూడా మా పాలక వర్గ సభ్యులు అందరూ వైస్ చైర్మన్ కానీ పాలక వర్గ సభ్యులు కానీ రైతులు కానీ మాకు అందరికీ సహకరించి మరి గత మూడు నెలల కిందనే రెండు గోడాంలు, కూల్ స్టోరేజ్ కూడా మూడు మూడు లక్షలకు రెండు గోడాంలు, కూల్ స్టోరేజ్ లక్ష యాభై వేల కిరాయి కూడా పోయినాయి. మరి ఇప్పుడు నెల కంటికి ఏడు లక్షల యాభై వేలు వస్తున్నాయి. మరి ఇంకా కూడా ఇంకొక ఎకరా స్థలం ఉంది, చిన్న గోడాన్లు అవి కూడా అడుగుతారు. కాబట్టి ఈ సభాముఖ గారు సహకారంతో ముఖ్యమంత్రి ద్వారా టెస్కాబ్ వైస్ చైర్మన్ రావడం జరిగింది. మరి అప్పుడు కూడా ప్రతి జిల్లాలో తిరిగి చూస్తే ఎక్కడ కూడా మనంత నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల ప్రాఫిట్ వచ్చిన సొసైటీ ఏదైనా ఉందంటే అది మన తుర్కయంజాల సొసైటీ అని సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే దాంట్లో భాగంగా మరి ప్రతి మీ అందరికీ తెలుసు, మా పాలకవర్గం వచ్చిన తర్వాత ప్రతి ఆరు నెలలకు రైతులకు పంపులు కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఏవి పవర్ టిల్లర్స్ కానివ్వండి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల ద్వారా మరి మనం నాలుగు వేలకు కొని రెండు వేలకు ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు తుర్కయంజాల రైతు సేవా సహకార సంఘం, తుర్కయంజాల రైతు సేవా సహకారం అంటేనే మనకి ఇది ఒక గొప్ప పేరుగా ముందు నుంచింది. ఈ సంఘం యొక్క సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సంఘ అధ్యక్షులు రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా డిసిసి బ్యాంక్ అధ్యక్షులు కొత్తకుర్మ సత్తయ్య గారు, ఇక్కడ ఉండేటువంటి బ్యాంకు డైరెక్టర్లు అయినటువంటి రామరెడ్డి గారు, లక్ష్మమ్మ గారు, సంజీవారెడ్డి గారు, నర్సింగ్రావు గారు, వంగేటి లక్ష్మారెడ్డి గారు, స్వప్న గారు, యాదగిరి గారు, శ్రీ లక్ష్మమ్మ గారు, శీలం లక్ష్మమ్మ గారు, జక్క కృష్ణారెడ్డి గారు, మన కౌన్సిలర్లు మంగమ్మ గారు, సత్తయ్య మన కుమార్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఐలయ్య గారు, కౌన్సిలర్ బాలరాజు గారు, కౌన్సిలర్ మన కౌన్సిలర్లు అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నట్టున్నారు కౌన్సిలర్లు అందరూ. అదేవిధంగా ప్రధానంగా ఈ సంఘానికి వెన్నుముకలైనటువంటి సంఘ రైతులకు, ఈ సంఘానికి సంబంధించిన ఇక్కడ రానటువంటి రైతాంగానికి అందరికీ కూడా ఇక్కడ ఉన్న ప్రెస్ మిత్రులకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఈ సంఘం అనగానే నేను సర్పంచ్గా ఉన్న రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది అనుకుంటా, నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ ఎనభై ఏడులోనే ఈ సంఘానికి నేను అధ్యక్షుడినైనా. అప్పుడు దాదాపు ఎనిమిది వేల మంది ఈ సంఘంలో సభ్యులు ఉండేవారు. అనేటువంటి చట్టం మనందరికి ఉంది. అందుకే ఈ చట్ట ప్రకారంగా ఈరోజు మీరందరూ కూడా చేసే కార్యక్రమం మనందరికీ కూడా ప్రజలకు, అదేవిధంగా మన రైతులకు శ్రీరామ రక్షగా ఉంటుందని చెప్పి నేను తెలియపరుస్తున్నా. రైతులు రైతులు పాలక వర్గం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం అమలై తీరుతుంది. ఇక్కడ ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే గవర్నమెంటో అధికారం మీకు ఇవ్వాల్సిన పని లేదు. సంఘ సభ్యులే మీకు అధికారం ఇచ్చిండ్రు. సంఘ సభ్యులు సర్వసభ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకున్నా చట్ట ప్రకారంగా అది చేయాల్సిందే సంఘం అనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎందుకంటే అందులో చారాల వంతు రైతులకు ఏదో రకంగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నా. వాళ్ళు ఉంటేనే మనం ఉన్నాం. మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితిలో ప్రతి సంవత్సరం మీకు వచ్చేటువంటి లాభంలో ఆ లాభం ఎవరి ద్వారా వచ్చింది? మన రైతాంగం ద్వారా వచ్చింది. ఆ డబ్బులను మన వాళ్ళకి ఇస్తే అవును మా బ్యాంకుకు వచ్చిన డబ్బులో ఒక చారాన వంతు మేము మాకే ఇస్తుంది అనేటువంటిది. మీరు ఈ రోజు బ్రహ్మాండంగా రైతులకు అక్కర వచ్చేటువంటి ఇక్కడ పట్టాలు కానీ అదేవిధంగా స్ప్రేలు కానీ ఇస్తున్నారు. ఇంకా కూడా రైతులు ఏమన్నా కోరితే వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్లో ఇచ్చినా తప్పులేదు. ఏదమ్మా? అదే డివిడెండ్ ఇస్తున్నారు. ఓకే, వెరీ గుడ్, ఇది కూడా చాలా మంచిది. డివిడెండ్తో పాటుగా రైతాంగానికి కావాల్సినటువంటి ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమాలు పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు ఇప్పటికే రైతాంగానికి ఇచ్చినాం. అందుకే నేను అడుగుతున్నా, ఇక్కడ ఇంకా కొంతమంది రైతులకు రాలేదని. ఇక్కడ ఎవరు చూసేది ఎవరు? ఇక్కడ రాయా? ఎందుకు మిగతాలకు రాలేదు? ఏం ఏం ఇష్యూ ఎందుకు రాలేదు? కొంతమందికి ఇంకా రైతులకు రాలేదట కదా. మీరు లిస్ట్ ఇవ్వలేదా? ఇచ్చినాక ఏ బ్యాంక్ ఇవ్వలేదు? రైతుల మాఫీ ఇవ్వాలి కదా, మరి ఎందుకు ఇవ్వలేదు? ఎప్పుడైతే ఒక రెండు లక్షల కంటే మీద ఉన్న రైతులకు వాళ్ళు పేమెంట్ ఆ రెండు లక్షల కంటే మీద పే చేస్తే మన ప్రభుత్వం ఇచ్చేస్తుంది. మీరు ఇమీడియట్గా తీసుకోండి. ఎందుకంటే మేము ప్రతిరోజు రైతాంగానికి డబ్బులు మాఫీ చేసినామని చెప్తున్నాము. అమలు కాకపోతే మీరే బాధ్యత తీసుకోవాలి. డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందుకోసమే మీరు ఎక్కడైనా వాళ్ళకి తప్పు చేయకుండా రెండు లక్షల కంటే పైన ఉంటే వాళ్ళని పేమెంట్ చేయమనండి, వాళ్ళు పే చేస్తారు. రెండు లక్షల వరకు మనమే మాఫీ చేస్తాం. అందుకోసమే రైతులు కూడా మీరు అందరూ ఆలోచించండి.
రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం మాఫీ చేస్తున్నప్పుడు రైతు రెండు లక్షల కంటే ఎక్కువ బాకీ ఉంటే ఆ ఎక్కువను కట్టేస్తే ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.